Welcome to my channel. నా ఛానల్ని ఇంతలాగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks అండి. పేరు పేరున కృతజ్ఞతలు. నన్ను ఇంతలాగా సపోర్ట్ చేస్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి కృతజ్ఞతలండి. ఇదిగోండి, గృహప్రవేశం ఉందని చెప్పాను కదా పౌర్ణమి రోజు, రాఖీ పౌర్ణమి రోజు అంతా కూడా. ఇదిగోండి, గృహప్రవేశానికి అయితే మధ్యాహ్నం వెళ్ళిపోయాము. అన్నయ్యలందరికీ రాఖీలు కట్టేసి గృహప్రవేశం మధ్యాహ్నం అనమాట ఇది. ఇదిగోండి చూడండి, ఇల్లంతా కూడా వీడియో తీస్తున్నాను. చాలా బాగుందండి హౌస్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది అపార్ట్మెంటు. ఇదంతా వచ్చేసి హాల్లో. మేము వెళ్ళేసరికి సత్యనారాయణ స్వామి నోములు కూడా అయిపోయినాయి అండి. మేమేంటంటే పొద్దున్నే లేటుగా బయలుదేరాం కదా, వచ్చేసరికి పూజ కూడా అయిపోయింది. చాలా లేట్ అయిన చుట్టాలందరూ కూడా కింద భోజనానికి వచ్చేసారు. ఇంక వాళ్ళందరినీ కింద పలకరించి పైకి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా పైకి వచ్చేసి మొత్తం ఇల్లంతా చూస్తున్నాను. ఇంకా సత్యనారాయణ స్వామి ప్రసాదం కూడా తీసుకొని, తీర్థం తీసుకొని ఇల్లంతా కూడా తీస్తున్నాను. ఇదిగోండి, ఈ అక్కదే అనమాట ప్రసాదం తీసుకుందురా అని పిలుస్తుంది కదా నన్ను, ఆ అక్కే అనమాట. ఇదిగోండి, ఇది పూజా మందిరం ఇక్కడ, అంటే వాళ్ళు కట్టించుకున్న పూజా మందిరం అనమాట. ఆదివారం నైటు లోపలికి వెళ్ళారు ఇంట్లోకి. సోమవారం వచ్చేసి గృహప్రవేశం చే అంటే నోములు పెట్టుకున్నారండి. ఇదిగోండి, ఆ అక్క వాళ్ళదే ఇల్లు, లక్ష్మక్క అనమాట అక్క పేరు. మా అక్కకి తోడుకోడళ్ళు అనమాట. ఇదిగో వీళ్ళిద్దరు కూడా, వీళ్ళిద్దరు మా అక్కకి మొత్తం నలుగురు అనమాట తోడికోడళ్ళు. అదిగోండి, పెద్ద తోడికోడళ్ళేమో కింద ఉన్నారు, రెండో తోడికోడలు అక్క, ఈ అక్కేమో పైన ఉన్నారు. ఈ అక్క వాళ్ళ ఇల్లు ఇప్పుడు ఈ అపార్ట్మెంటు అక్క వాళ్ళదే అనమాట. ఇంకా ఇదంతా కూడా వంటగది అండి. ఇదిగోండి, ఇక్కడ వీడియో తీస్తున్నాను చూడండి, ఇదంతా వంటగది. చాలా బాగుందండి వంటగదిలో షెల్ఫ్లు కూడా. ఇది వచ్చి బాల్కనీ అనమాట, బయట వాషింగ్ వాష్ ఏరియా అనమాట. ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్ కూడా చాలా బాగుంది, అన్ని గ్రిల్స్ పెట్టేశారు. ఇదంతా కూడా స్టవ్ పెట్టుకునే దగ్గర, ఇవంతా వంట సామాన్ పెట్టుకోవడానికి షెల్ఫ్లు కూడా చూడండి ఎంత నీట్గా చాలా బాగుందండి. చాలా క్వాలిటీగా ఉన్నాయి అన్నీ, చాలా బాగుంది. ఇటు వస్తే రెండు బెడ్రూమ్స్ అనమాట. ఇక్కడ చూడండి, అక్క వాళ్ళు ఇక్కడ కూర్చున్నారనమాట, మా అక్క తిను. ఇక్కడ వచ్చేసి ఇద్దరున్నారు కదా, ఆత్మ బంధువులు అనమాట. ధ్యానంలో పరిచయం పద్మ, నాగలక్ష్మి ఇద్దరు మెడిటేషన్లో పరిచయం అండి, ఆత్మ బంధువులు వీళ్ళు. ఇదిగోండి, ఇక్కడ కూడా ఒక ఏసీ పెట్టేసుకున్నారు, చాలా బాగుంది. ఇది కూడా చూడండి, షెల్ఫ్లు కూడా ఎంత బాగున్నాయండి, కలర్ కాంబినేషన్ బాగుంది, చాలా బాగున్నాయి షెల్ఫ్లు. ఇది ఇంకో బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్లు కూడా చాలా పెద్దగా వచ్చినాయి అనమాట, చిన్నవి కాదు, చాలా పెద్దగా ఉన్నాయి. బాగుంది, చాలా బాగుంది ఇల్లు అయితే, నాకు చాలా బాగా నచ్చేసింది. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. అందుకే ఇల్లు మొత్తం తీస్తున్నాను, చాలా బాగుంది.
ఇప్పుడు ఏంటండి మనకి అపార్ట్మెంట్స్ అంటే బాత్రూమ్స్ రెండు రెండు బెడ్రూమ్స్లో వచ్చేస్తున్నాయి. బయట వాష్ ఏరియానే ఇస్తారు చూడండి. బాత్రూమ్స్ కూడా నీట్గా ఉన్నాయి, చాలా బాగుంది వెస్టర్న్ బాత్రూమ్స్. ఈ రూమ్లో వెస్టర్న్ బాత్రూమ్, అటు కూడా వెస్టర్న్ బాత్రూమే అనమాట. రెండు బెడ్రూమ్స్లో రెండు బాత్రూమ్స్ ఇచ్చారు. చాలా బాగుంది ఇల్లంతా కూడా. ఇదిగోండి ఇల్లు మొత్తం తీసాను. హాలు, కిచెను, దేవుడి గది, రెండు బెడ్రూమ్స్. నేను వచ్చేసరికి ఇల్లంతా ఖాళీగా ఉంది. ఎందుకంటే పూజ టైంలో అందరూ పూజ దగ్గర కూర్చుంటారు కదండి. నేనైతే పూజ అంతా అయిపోయాక వచ్చాను. ఇదిగోండి ఇంకా ఇక్కడ చూడండి, వీళ్ళిద్దరూ పెద్ద అక్క అంటే పెద్ద తోడు, మా అక్క వాళ్ళ పెద్ద తోడు కోళ్ళ మనవడు మనవరాలు, వైఫ్ అండ్ హస్బెండ్ డాక్టర్స్ అనమాట. పంటి డాక్టర్స్. హాస్పిటల్ కూడా పెట్టుకున్నారు వినుకొండలో, కొత్తగా రీసెంట్గా హాస్పిటల్ పెట్టారండి. చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు వాళ్ళు కూడా. చూడండి ఇంకా అందరం ఫోటోలు దిగామన్నమాట అక్కడ. ఇంకా అక్కకైతే నేను తాంబూలం ఇచ్చేసి అక్షింతలు వేయించుకుంటున్నాను. నోములు అయిపోయాక వచ్చాను కదా, అందుకని ఇప్పుడైతే నేను తాంబూలం ఇస్తున్నాను అక్కకి. ఇంకా అక్క కూడా బొట్టు పెట్టి గంధం పెడుతుంది అనమాట. ఇంకా తాంబూలం ఇవ్వటానికి నాకు కూడా వాళ్ళు కూడా గిఫ్ట్ ఇచ్చారండి. చాలా బాగుంది గిఫ్ట్, అది కూడా చూపిస్తాను మీకు. అక్కను అడుగుతున్నాను నేను, అక్క నువ్వు సామాన్ అన్నీ సర్దుకుని నాకు హోమ్ టూర్ ఇస్తావా, నాకు నేను పెట్టుకుంటాను నా ఛానల్లో అని చెప్పేసి అడుగుతున్నాను. అక్క సరే తీసుకో అని చెప్పేసి అనిందనమాట. నిజంగా అంటే అందరూ ఒప్పుకోరు కదండి, అక్క అయితే ఒప్పుకుందనమాట. కొంతమంది ఒప్పుకుంటారు ఒప్పుకోరు అనుకు అనుకుంటాం కదా. లేదండి అక్కకి అడిగాను నేను, అడిగితే తీసుకో ఏమవదులే అంటే సామాన్ మొత్తం సర్దాక ఒక రోజు వెళ్ళి హోమ్ టూర్ అయితే చేస్తానండి. అక్క చాలా నీట్గా సర్దుకుంటుంది అనమాట, చాలా నీట్నెస్ ఎక్కువ, బాగా నీట్గా సర్దుకుంటుంది. సామాన్లు అన్నీ సర్దుకున్నా నాకు ఫోన్ చేయక్క వచ్చి హోమ్ టూర్ తీసుకొని వెళ్తానన్నాను. సరే అని నవ్వుతుందనమాట. ఎందుకంటే ఇంకా నాకైతే అక్షింతలు వేసేసి ఆశీర్వదించేసింది. నాకైతే ఇంకా భోజనం చేసి రాపా అని చెప్తుంది. నేను ఇంకా భోజనానికి అయితే బయలుదేరుతున్నానండి. బయటికి వెళ్ళే దారిలో మా పెద్ద కూతురు అయితే నాకు ఎదురైంది.
వెళ్ళిపోతున్నాను,
మా ఝాన్సీ
నేను మళ్ళీ వాయమ్మో, నువ్వు ఇవన్నీ చెప్పాలమ్మా.
యూట్యూబ్. ఇదిగోండి చైనా వెళ్ళిపోతుంది. హాయ్ చెప్పండి.
హాయ్. నేను వెళ్ళట్లా, నేను ఉంటున్నా.
ఇది నా పెద్ద కూతురు, ఇది నా పెద్ద కూతురు. నువ్వేమవుతావు నాకు? ఇది కూడా ఒక కూతురు,
మనవరాలు.
మనవరాలా?
మనవరాలు, ఇది మనవరాలు, ఇది కూతురు.
అమ్మమ్మ పెళ్లి కాకముందే అమ్మమ్మ అయిపోయావా?
చూడండి మా అమ్మాయి ఎంత చిన్నది, ఇంత పెద్ద మనవరాలు ఉంది నాకు. దీనికి మళ్ళీ పాప, అది ముడి మనవరాలు నాకు. ఏది అదే?
కింద.
Okay bye
bye. Subscribe.
కిందకు వచ్చాక భోజనానికి వచ్చాక మళ్ళీ సత్యనారాయణ స్వామి ప్రసాదం పెట్టారు. వంటలు అయితే చాలా బాగున్నాయండి. ఇంకా చూడండి పులిహోర, గారె, పూర్ణం కంపల్సరీ పెడతారు కదా. ఇంకా స్వీట్ కూడా పెట్టారండి. స్వీట్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. హల్వా అనమాట, డ్రై ఫ్రూట్స్ హల్వా పెట్టారు. ఇంకా ఇంకా భోజనం చేసేసి ఇంకా నేనైతే ఇదిగోండి కిళ్ళి కూడా ఇస్తున్నారు. కిళ్ళి కూడా తినేసి ఇంకా మేమైతే బయలుదేరిపోవాలి. ఎందుకంటే మళ్ళీ సాయంత్రం కారు మాట్లాడుకున్నాం కదా, లక్ష్మక్క తీసుకెళ్ళింది. మళ్ళీ రిటర్న్ అదే కారులో తను వస్తుంది. అంటే అక్క అక్కడే ఉండిపోయింది అనమాట వాళ్ళ పుట్టింట్లో. నాలుగు రోజులు ధ్వజస్తంభము ఏ పూజలు ఉన్నాయంట, కళ్యాణం, దేవుడు కళ్యాణం అవన్నీ. నన్ను కూడా రమ్మంది కానీ నాకు కుదరదు లెక్క, నేను రానన్నాను. ఎందుకంటే మేము హౌస్ ఖాళీ చేస్తున్నామండి, అందుకని ఇల్లు చూసుకుంటున్నాను. అది కూడా మీకు నేను ఎక్కడ ఇల్లు చూసుకున్నాక ఏ ఇంట్లోకి వెళ్తున్నామో అది కూడా పెడతాను నేను. ఇదిగోండి వీళ్ళందరినీ కూడా తీస్తున్నాను. ఇంకా అమ్మ అందరు, పెద్దమ్మ అందరు కిందే ఉన్నారు. ఇంకా నేనైతే బయలుదేరిపోవడానికి బాయ్ చెప్తున్నాను అందరికీ. ఇంక ఇంటికి వచ్చేసానండి. ఇదిగోండి తాంబూలం ఏమి ఇచ్చారు అని చెప్పేసి ఇదిగోండి తీసి చూపిస్తున్నా చూడండి. వెండితో చేసింది అనుకుంటా, వెండి పేపరు, అదొక గిఫ్ట్ లాగా. అంటే రాముడు సీత దేవిది అనమాట. జాకెట్ ముక్క, తాంబూలం అదొక గిఫ్ట్ ప్యాక్ చేసి రెండు గాజులు, పసుపు, కుంకుమ, తాంబూలం, బత్తాయి అన్నీ పెట్టి ఇచ్చారండి తాంబూలం. చాలా బాగుంది గిఫ్ట్ అయితే. ఇదిగోండి ఇంక వినుకొండ నుంచి అయితే వచ్చేసాను సాయంత్రానికి, అన్నీ పూర్తి అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ నేను వినుకొండ నుంచి వచ్చానా, ఇంట్లో ఖాళీగా లేనండి. మళ్ళీ సిక్స్ థర్టీ కల్లా ఇల్లు చూద్దామని వెళ్ళిపోయాను. మేము హౌస్ చూసుకుంటున్నామండి, ఇల్లు కా ఇల్లు మారటం కోసం, మేము వేరే ఏరియాకి వెళ్ళటానికి. ఇంకా అందుకని ఇల్లు చూడటానికి మళ్ళీ ఇప్పుడు బయలుదేరాలి నేను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. నన్ను ఇంతలాగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you, bye bye.